అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఎస్, ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతున్నటువంటి పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆ, అనుమానాస్పద మృతి ఏదైతే ఉందో ఈ ఉదంతం ఇప్పటికే చర్చనీయాంశం అవుతుంది. దీనిపై ప్రభుత్వం కూడా సీరియస్ అవ్వడం జరిగింది. ఈ యొక్క కేసులో విచారణ వేగవంతం చేయాలని ఇప్పటికే హోమ్ మినిస్టర్ అనిత దగ్గర నుంచి సీఎం చంద్రబాబు కూడా ఆదేశించడం జరిగింది. అయితే ఇదిలా ఉంటే మృతి కొంచెం అనుమానాస్పదంగా ఉంది అంటూ తను ప్రయాణించిన ఆ బైక్ నుంచి కావచ్చు, అదేవిధంగా ఆ మృతదేహం పడి ఉన్న ఆ ప్రాంతం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కొన్ని ఆ థింగ్స్ కావచ్చు, ఇవన్నీ ఎవరైతే pastor praveen ఉన్నారో తన సన్నిహితులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు ఆ ప్రవీణ్ మృతికి సంబంధించి, pastor praveen మృతికి సంబంధించి తన సన్నిహితులు ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, వారి యొక్క సన్నిహితులు జుహానీ గారు ప్రస్తుతం మనకి ఫోన్ కాంటాక్ట్లో అందుబాటులోకి వచ్చే ఆ ప్రయత్నం చేద్దాం. వారు ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో వాళ్ళు మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో,
హలో,
నమస్కారం జుహానీ గారు.
ఖాళీగా చెప్పండి.
సార్, ఇప్పుడు ఇప్పుడు లైవ్లో లైవ్లో ఉండండి మీరు. ప్రజెంట్గా pastor praveen pagadala మృతికి సంబంధించి మీరు ఎటువంటి మీకున్న డౌట్స్ ఏంటి? మీరు పోలీసుల ముందు ఎలాంటి అనుమానాలు ఉంచుతున్నారు? అదేవిధంగా దానికి కారకులైన వారిని ఎవరైనా మీరు వారి పేర్లు ఏమైనా చెప్పే అవకాశం ఉందా? ఎలాంటి డౌట్స్ ఉన్నాయి మీకు?
మాకైతే అది యాక్సిడెంటల్ డెత్ కాదని బలమైన నమ్మకం ఉందండి. ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్, సీన్ ఆఫ్ అఫెన్స్ చూసాం మేము, సీసీ ఫుటేజ్ చూసాము. చూసిన తర్వాత మా అనుమానం బలపడింది. కారణం ఏంటంటే ఆ టోల్ ప్లాజా దగ్గర ఆయన దాటుతున్న సీసీ ఫుటేజ్ ఉందో దానిలో ఆల్రెడీ హెడ్ లైట్ పగిలిపోయి కనబడుతుంది మాకు అది.
అవును.
రెండోది ఆయన చాలా వీక్ గా మూవ్ అవుతున్న సిస్టమ్ కనబడుతుంది. సో అప్పటికే ఆయన మీద అటాక్ జరిగిందని ఒక డౌట్ ఉంది మాకు. ఆ టోల్ గేట్ ముందే అటాక్ జరిగి ఉండొచ్చు అని మేము పోలీసులు అడిగింది ఏంటంటే దానికి అంతకు ముందు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కూడా మీరు తీసుకోండి అని చెప్పాం.
ఓకే.
అలాగే కొంతమూరు బ్రిడ్జ్ దగ్గర కూడా సీసీటీవీస్ ఉన్నాయి, ఆ ఫుటేజ్ కూడా మీరు తీసుకోండి అని చెప్పాం. అయితే పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ లో కేవలం అది ఏదో దుమ్ములేసింది కనుక అక్కడ బయటకు వెళ్ళిపోయారు పక్కకి అని ఆ చెప్పడం వాళ్ళు జరిగింది. అయితే అక్కడ ఏమి విజువల్స్ లేవు, ఓన్లీ డస్ట్ లేసిన ఇది తప్ప ఏం జరిగిందని విజువల్ అక్కడ ఏం లేదు.
ఓకే.
సో దాన్ని బట్టి రెండోది ఏంటంటే డెడ్ బాడీ ఉన్న సిచ్యువేషన్ మార్నింగ్ ఫస్ట్ టైంలో చూసింది ఏంటంటే బాడీ మీద కంప్లీట్ గా బండి పడిపోయి ఉంది.
అవును. ఓకే.
అది అసలు ఏ విధంగా చూసినా యాక్సిడెంట్ లో బాడీ అలా పడు పడిపోవడానికి దాని మీద బండి ఆ విధంగా ప్యారలల్ గా ఉండడానికి అవకాశం లేనే లేదండి. అది ఎవరో బాడీ మీద ప్లేస్ చేసినట్టుగా ఉంది తప్ప, అది పెట్టిన పెట్టినట్టు ఉంది తప్ప అది యాక్సిడెంట్ గా పడినట్టు లేదు. రెండోది బాడీ మీద ఎటువంటి ఇంజరీస్ లేవు, బండికి ఎటువంటి స్క్రాచెస్ లేవు.
ఓన్లీ హెడ్ లైట్ పగిలింది, బ్యాక్ టైల్స్ అది డెంట్ ఉంది తప్ప బండి కాదు నార్మల్ గా ఉంది. ఆయన కూడా ఒంటి మీద ఎటువంటి గాయాలు లేవు. అంటే ఈడ్చిన గాయాలు కానీ రోడ్డు మీద స్కిడ్ అయిన గాయాలు కానీ ఏం కనబడట్లేదు.
అయితే ఆయన ఆయన బాడీ మీద లేదంటే ముఖం మీదనో లేదంటే ఛాతీ మీదనో ఎక్కడో ఫుట్ ప్రింట్ ఉందని చెప్పేసి కొన్ని వార్తలు వినపడుతున్నాయి. ఇది ఎంతవరకు నిజమండి?
ఫుట్ ప్రింట్ అయితే మరి మేము చూడలేదు సార్. అయితే మరి పోస్ట్ మార్టం తర్వాత తెలుస్తుందేమో. పోస్ట్ మార్టం జరుగుతుంది, ఇప్పుడు కంప్లీట్ స్టేజ్ లో ఉంది, ఫినిషింగ్ ఫినిష్ అవుతుంది. బట్ మొహం మీద అయితే గట్టి దెబ్బ తగిలింది, పడిందే మొత్తం కరెక్ట్ లోపలికి ఏదో బలమైన ఆబ్జెక్ట్ తో కొట్టినట్టుగా అనిపిస్తుంది మాకు. అది
మనం ఇక్కడ సీసీటీవీలో చూసినా కూడా ఆయన హెల్మెట్ ధరించున్నారు. హెల్మెట్ కి ఎటువంటి గాయాలు కాలేదు, కానీ ముఖం పైన ఇప్పుడు మీరు గాయాలు ఉన్నాయని చెప్తున్నారు.
అవును అవునండి, మొహం మీద గాయాలు ఉన్నాయి. హెల్మెట్ కి ఏం అవ్వలేదు, హెల్మెట్ సేఫ్ గా ఉంది. హెల్మెట్ లోపల బ్లడ్ చాలా పేరుకుపోయి ఉంది. అంటే లెవెన్ ఫార్టీ టూకి అయినట్టుగా ఉంది అక్కడ. అంటే సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం లెవెన్ ఫార్టీకి అయినట్టు ఉంది. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ పోలీసులు చూసారు కనుక ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవర్స్ అయిపోయింది.
అసలు క్లియర్ గా ఆయన బైక్ పైన ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి బయలుదేరారండి?
మాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వస్తున్నారండి ఆయన. బట్ ఏంటంటే మాకు కొంచెం ఆశ్చర్యం కలిగిన విషయం అయితే ఇక్కడ ఉన్న లోకల్ పీపుల్ కూడా ఎవరు కమ్యూనికేట్ చేయలేదు. ఆయన
ఏది టూ వీలర్ మీద?
టూ వీలర్ మీద వస్తున్నాడు. కారణం ఏంటంటే లోకల్ ఈ మధ్యకాలంలో రాజమండ్రిలో ఏదో ఒక ప్రాపర్టీ కొన్నాడని, అయితే రాజమండ్రి లోకల్ గా కొంచెం ఆయన పనులు ఉంటాయి కనుక లోకల్ గా తిరగడానికి అవకాశం ఉండడం కోసం బండి ఇక్కడ పెట్టి వెళ్ళడానికి వస్తున్నాడని తెలిసింది మాకు.
కానీ ఆయన అంత చిన్న పర్సనాలిటీ కాదు, ఒక గొప్ప వ్యాఖ్యాత, క్రైస్తవ బోధకుడు.
మా అవును అవును
ఆయన ఆయన పరంగా వ్యక్తిగతంగా చూసుకున్నా కూడా ఆయన ఇంత దూరం బైక్ ప్రిఫర్ చేయడానికి అవకాశమే లేదని కొన్ని వాదనలు వినపడుతున్నాయి. దీనిపైన మీరేమంటారు?
అవునండి, మాకు కూడా అనిపిస్తుంది. ఏంటంటే ఆయన కారు మీద వచ్చే వ్యక్తి అవసరమైతే డ్రైవర్కి ఇచ్చిన బండి తీసుకుని వస్తారు కదా, ఆయనే పర్సనల్ గా బండి తీసుకుని అవసరం ఏంటుందని ఆ డౌట్ మాకు కూడా ఉంది. అయితే ఇది వేరే కోణాలు ఏమైనా ఉన్నాయా దీంట్లో, ఆయన ఎందుకు బండి మీద రావాల్సి వచ్చిందనే కోణాలు కూడా కొంచెం దర్యాప్తు చేస్తే బాగుంటుంది పోలీసులు అడిగాం సార్. వాళ్ళు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నారు అన్ని కోణాల్లో కూడా. మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
అయితే ఆయన ఇక్కడ బయలుదేరే ముందు ఎవరికి కనీసం ఇంటిమేట్ చేయలేదని చెప్తున్నారు మీరు.
అవును, రాజమండ్రిలో ఉన్న వాళ్ళ కోఆర్డినేటర్ ఒక ఆయన నాకు కమ్యూనికేషన్ లేదు, నేను ఫోన్ చేసినా ఫోన్ తీసుకోలేదని చెప్పాడు ఆయన.
ఓకే, ఫోన్ లిఫ్ట్ చేయకుండానే బయలుదేరిపోయారు.
అవును సార్,
అయితే
నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు నాది. అయితే నేను వాళ్ళ వైఫ్ ఫోన్ చేస్తే ఆయన హైదరాబాద్ నుంచి బైక్ మీద బయలుదేరాడు, విజయవాడ వస్తున్నాడు, ఒకవేళ రాజమండ్రి వస్తే రావచ్చు అని చెప్పింది ఆవిడ అని చెప్పి ఆయన చెప్పాడు కోఆర్డినేటర్.
ఇది ఒక రోడ్డు ప్రమాదంగానే ప్రాథమిక విచారణలో పోలీసులు అయితే ఇప్పటివరకు చెప్పుకుంటూ వస్తున్నారు.
సో అంతవరకే సార్.
దీనిపైన హోంమంత్రి కావచ్చు, సీఎం సహా దీనిపైన స్పందించడం జరిగింది. మరి ఇప్పుడు మీరు పోలీసుల ముందు ఉంచేటువంటి డిమాండ్లు ఏంటి?
అవును, మేము పోలీసులు ఏంటంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ కాదు అనే కోణంలో మీరు ఎంక్వైరీ చేయండి అడుగుతున్నాము. ఎందుకంటే యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ లో అలా కనబడడం లేదు కనుక ఆ యాంగిల్లో మీరు ఎంక్వైరీ చేయండి వాళ్ళు డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఆయన మీద ఆల్రెడీ లైఫ్ థ్రెట్ ఉన్న విషయం మాకు తెలుసండి. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో చాలా మంది ఆయనే పోస్ట్ చేసింది ఒకటైతే, అయితే దీంట్లో రెండు రకాలు ఉన్నాయండి.
ఆయనే స్వయంగా పోస్ట్ చేశారు. అవును.
ఒకటంటే కొంతమంది హిందుత్వవాదులు ఆయన మీద టార్గెట్ చేశారు, కొంతమంది ఒక ఆయన ముస్లిం ఆయన కూడా ఆయనతో ఆయన విషయంలో మాట్లాడిన వీడియో మేము చూసాం.
అయితే ఏంటంటే మరి దీన్ని ఏ కోణంలో చూస్తే పోలీసు వారు ఎంక్వైరీ చేయాలి కంప్లీట్ గా.
అయితే వీళ్ళు టార్గెట్ చేయడానికి కారణం ఏమనుకుంటున్నారు మీరు?
అయితే వా- ఆయన డిబేట్స్ చేస్తారు సార్ ఆయన.
ఉమ్.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమంది హిందుత్వవాదులు క్రైస్తవ్యం మీద చెడ్డ మాటలు మాట్లాడుతుంటే వాళ్ళని ఫేస్ చేయడం కోసం వాళ్ళు డిబేట్ చేస్తా ఉన్నాడండి నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానిలో భాగంగానే మరి ఆయన మీద కొంచెం కక్ష పెంచుకున్నారని నాకు అర్థమవుతుంది.
ఉమ్. అంటే ఇతర మతాలను ఏమన్నా కించపరిచే విధంగా మాట్లాడటం అలా జరిగిందా?
ఆయన కించపరచ కించపరిచేలా ఇప్పుడు మాట్లాడేది కాబట్టి కొన్ని వివరణ ఇవ్వడం కోసం కొన్ని సందర్భాల్లో హైందవ గ్రంథాల నుంచి ప్రస్తావించిన సందర్భం అయితే ఉంది.
ఉమ్. ఉమ్.
కానీ మీరు ఆయన డైరెక్ట్ గా అయితే ఏమనలేదండి
సో వాటిని బేస్ చేసుకొని ఈ కక్షపూరితంగా దీన్ని వ్యవహరించారంటూ మీరు ఆరోపిస్తున్నారా?
అనే మా అనుమానం సార్.
ఉమ్.
ఆ అనుమానం మాకు ఉంది ఖచ్చితంగా.
సో ఇప్పుడు అంటే ఎవరైతే ఈ ప్రమాదానికి లేదంటే మీరు అనుకున్నట్లు ఇది ఖచ్చితంగా ప్లాన్డ్ గానే జరిగింది అనుకుంటే మీరు మీరు వ్యక్తపరిచే పేర్లు ఏమైనా ఉన్నాయా? బయటికి చెప్పగలరా పేర్లు ఏమైనా?
ప్రస్తుతానికి మేము పేర్లు చెప్పలేదు సార్. పోలీసులు ఇన్వెస్టిగేషన్ తెలియాలని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఉమ్.
అంటే పేర్లు చెప్పడం వల్ల అన్నెసరీ ఒక కమోషన్ క్రియేట్ అవుతుంది కమ్యూనిటీలో అన్న ఒక ఫీలింగ్ మేము చెప్పట్లేదు.
ఇప్పటికే పోస్ట్ మార్టం కూడా వీడియో తీసినట్టు తెలిసిందే. మరి పోస్ట్ మార్టంకి సంబంధించిన రిపోర్ట్ ఏమి మీ దగ్గరకు రాలేదా సార్?
ఇంకా రాలేదు సార్. పోస్ట్ మార్టం ఇప్పుడే జస్ట్ కంప్లీట్ అవుతుంది. ఇంకో టెన్ మినిట్స్ లో బాడీ బయట తీసుకొస్తున్నారు. వచ్చిన తర్వాత అసలు ఇనిషియల్ రిపోర్ట్ అనేది మాకు డాక్టర్స్ ద్వారా తెలుసుకోవడం ప్రయత్నం చేస్తున్నాం.
Right right thank you sir, thank you Juhani గారు.
Thank you thank you thank you.
Yes, చూస్తున్నారు కదా, మరికొద్ది సేపట్లోనే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాబోతుంది. ఈ మధ్యలోనే ఆ ప్రవీణ్ సన్నిహితులు జుహాని ఎవరైతే ఉన్నారో ఆయన క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆ సీసీ ఫుటేజ్ పైన కూడా వారికి కొన్ని అనుమానాలు ఉన్నాయని ఆయన వ్యక్తపరచడం జరుగుతుంది. ఇంకా బండి ఆ మృతదేహం పైన విధానం కానీ, హెల్మెట్కి దెబ్బ తగలకుండా లోపల ముఖానికి దెబ్బ తగిలే ఆ విధానం కానీ, ఇవన్నీ అనుమానాలకు తావిస్తున్నాయంటూ ఆయన చెప్పడం జరిగింది. వారు కొంతమంది ఆ హిందుత్వవాదులు కానీ అదేవిధంగా ఒక ముస్లిం వ్యక్తి పైన కూడా వారికి అనుమానాలు అంటూ ఈయన ఆ సన్నిహితులు ప్రవీణ్ సన్నిహితులు జుహాని ఎవరైతే ఉన్నారో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సార్ చూద్దాం, పోస్ట్ మార్టం రిపోర్ట్ మరికొద్దిసేపట్లోనే బయటికి రావడం జరుగుతుంది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం తేలబోతుంది, మరి ప్రాథమిక విచారణలు చేయాలంటే ఇది రోడ్డు ప్రమాదమేనా లేదంటే ప్లాన్డ్గా ఇది మర్డరా అనేది ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వైద్యులు కూడా ఆ బాడీ మీద ఉన్నటువంటి గాయాల్ని బేస్ చేసుకొని నిర్ధారించడం జరుగుతుంది. చూద్దాం మరి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం తేలుతుందో. Thank you.